ఆంధ్రప్రదేశ్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జేఏసీ పక్షాన అవుట్సోర్సింగ్ మిత్రులందరూ కూడా నమస్కారం. ఈరోజు శుభదినంగా నేను భావిస్తున్నాను. కాంట్రాక్ట్ అనే వ్యవస్థని మనం పక్కన పెట్టేశాం. కాంట్రాక్ట్ కానీ అలాగే ప్రభుత్వ ఉద్యోగ సంఘాలను కూడా పక్కన పెడుతున్నాం. For the first time outsourcing వ్యవస్థని ప్రభుత్వం గుర్తించి అవుట్సోర్సింగ్ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వీళ్ళ యొక్క జేఏసీని కూడా మనం గుర్తించి పిలవాలనే దానికి మనం ఈరోజు పునాది రాయిగా వేసుకున్నాం. ఈ కార్యక్రమంలో దాదాపు ఇరవై ఆరు డిపార్ట్మెంట్ నుండి సంఘ నాయకులందరూ వచ్చి ఉన్నారు. వీరి సమక్షంలో ఈరోజు అడక్ కమిటీ అనేది వేసుకోవడం జరిగింది. ఆ అడక్ కమిటీలో చైర్మన్గా దూసి భానువేశ్వరరావు అంటే నేను, అండ్ వైస్ చైర్మన్గా దివాకర్ బాబు గారు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, అలాగే జనరల్ సెక్రటరీగా పి గురునాథ్ గారు మున్సిపల్ డిపార్ట్మెంట్, జాయింట్ సెక్రటరీగా రవి గారు మార్కెటింగ్ డిపార్ట్మెంట్, వర్కింగ్ ప్రెసిడెంట్గా వర్కింగ్ ప్రెసిడెంట్గా జి మహేందర్, డిప్యూటీ జాయింట్ సెక్రటరీగా వరపుత్ర గారు రిమ్స్ హాస్పిటల్ మెడికల్ డిపార్ట్మెంట్, అలాగే వైస్ చైర్మన్గా రంగభాస్కర్ గారు మున్సిపల్ డిపార్ట్మెంట్, అలాగే ట్రెజరర్గా అనిల్ గారిని అడక్ కమిటీగా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. కొన్ని సాధారణమైన విషయాలు కాకుండా సమస్యల పరిష్కారం కాని మొండిగా ఉన్నటువంటి విషయాలపైన చర్చించడం జరిగింది. అందరూ వాదపు వాదన విన్న తర్వాత ఆప్కాస్ నుండి మెయిన్ సంస్థలో మనం వచ్చాం కాబట్టి ఆప్కాస్ మిత్రులు రాని మిత్రుల్ని ఖచ్చితంగా తీసుకోవాలి. లైక్ ఆర్టీసీ మిత్రులు కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పనిచేసేవారు కానీ వారిని తీసుకోవాలి. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆప్కాస్ వ్యవస్థలో కొన్ని రకాలైనటువంటి అవకతవకలు జరిగాయి కాబట్టి ఆప్కాస్ వ్యవస్థను ఎత్తివేస్తున్నటువంటి ఒక వార్త అనేది వినిపిస్తా ఉంది. అలాంటి వార్త ఏదైనా వచ్చినా సరే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అవుట్ సోర్సింగ్ పక్షాన నిలబడుతుందని మేము భావిస్తూ వారు ఖచ్చితంగా ఆప్కాస్ వ్యవస్థ కంటే ఇంకా మేలైన మెరుగైన వ్యవస్థను తీసుకురావాల్సిందిగా అవుట్ సోర్సింగ్ జేఏసీ పక్షాన కోరుతా ఉన్నాం. అలాగే ఎన్నో ఏళ్ళగా అవుట్ సోర్సింగ్ వ్యవస్థని పర్మనెంట్ చేయకుండా పక్కన పెడతా ఉంది. ఎందుకంటే కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్న వాళ్ళకి మాత్రమే గత ప్రభుత్వంలో పదివేల మందిని పర్మనెంట్ చేసేదానికి సన్నాహాలు సిద్ధం చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే మెగా డిఎస్సిని ఎట్లాగైతే నోటిఫికేషన్ తీసి వాళ్ళని పర్మిట్ చేసిందో, మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో మీకు నోటిఫికేషన్ ఇస్తామని ఉద్యోగ వ్యవస్థని ఏ రకంగా తీసుకొస్తుందో అదే రకంగా గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సమాన పనికి సమాన వేతనాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిందిగా జేఏసీ పక్షాన కోరుతా ఉన్నాం. అలాగే మరొక విషయం, ఇదే అవుట్సోర్సింగ్ సంస్థలో పనిచేస్తున్నటువంటి కొన్ని సంస్థలు కానీ కొన్ని డిపార్ట్మెంట్లు కానీ వారికి సేమ్ క్యాడర్లో ఉన్నప్పుడు కూడా, సేమ్ ఉద్యోగాలు చేస్తున్నప్పుడు కూడా, ఇదే పని అక్కడ చేస్తున్నప్పుడు కూడా విధుల్లో తేడా లేకుండా ఉన్నటువంటి వారికి హెచ్ఆర్ పాలసీని తీసుకొస్తూ హెచ్ఆర్ పాలసీ ద్వారా సబార్డినేట్ క్యాడర్ ఉన్నటువంటి కానీ, డిఓ క్యాడర్ ఉన్నటువంటి వారు కానీ అక్కడ మెప్మాలో కానీ సెర్ప్లో కానీ ముప్పై ఐదు వేల కంటే పై చిలుకు వాళ్ళకి శాలరీ వస్తున్నప్పుడు కూడా రిమైనింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి శాఖాపరమైన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరికి కూడా ఈ హెచ్ఆర్ పాలసీ అనేది ఇంప్లిమెంట్ కాకుండా గవర్నమెంట్ వారికి తక్కువ వేతనం ఇస్తుంది. ఈ వ్యత్యాసం లేకుండా గవర్నమెంట్ ఆలోచించి వీరికి హెచ్ఆర్ పాలసీని ఇంప్లిమెంట్ చేయాలి. ఈ హెచ్ఆర్ పాలసీ వచ్చేలోగా పిఆర్సీ అనేది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. ఈ పిఆర్సీ వచ్చేటప్పుడు గత ప్రభుత్వంలో వన్ ఫిఫ్టీ వన్ జీవోలు ఏదైతే క్యాడర్ వైజ్ ఉందో, ఏదైతే సీనియారిటీ బట్టి ఉందో, గత ప్రభుత్వంలో జీవో నెంబర్ సెవెన్ కూడా రిలీజ్ చేసిన తర్వాత అన్నిని కూడా క్యాడర్ లేకుండా మిక్స్ చేశారు. క్యాడర్ వరకు డిఓ క్యాడర్ కూడా కొన్ని రకాలైనటువంటి వ్యత్యాసం లేకుండా జీతాల భత్యాలని తక్కువగా చూపిస్తూ వారికి ఇంప్లిమెంట్ చేశారు. అలాగే అదే కాకుండా అవుట్ సోర్సింగ్ ఉన్నటువంటి ఈ క్యాడర్ ఏదైతే ఉందో జీవో నెంబర్ సెవెన్ రద్దు చేస్తూ క్యాడర్ని క్లియర్గా చూపిస్తూ క్యాడర్ వాళ్ళని కూడా వాళ్ళకి జీతభత్యాలను పెరిగే విధంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తుందని ఆశిస్తున్నాం. సర్వీస్ని బట్టి రెగ్యులర్ చేసేదానికి ఖచ్చితంగా జిల్లా కలెక్టర్లు ఉన్నటువంటి వారి హ్యాండ్ ఓవర్లో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ వ్యవస్థను ఉన్నటువంటి మనకి పర్మనెంట్ చేసేదానికి ఉంది. అయ్యా ఒకటే అడుగుతా ఉన్నాం, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కర్ణాటకలో ఖచ్చితంగా తమిళనాడులో కానీ అవుట్ సోర్సింగ్ పర్మనెంట్ చేయడానికి జీవోలు కొన్ని ఉన్నాయి. అవి రేపో మాపు గౌరవ ముఖ్యమంత్రి వారికి మేము మేము ఇస్తాం. ఆ వినతి పత్రాన్ని నుంచి పక్క రాష్ట్రాలను చూస్తే మనం ఏ రకంగా అయితే దానికి డెవలప్ చేయాలని ఏ రకంగా అయితే ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏ రకంగా ఆలోచిస్తుందో అదే రకంగా పక్క రాష్ట్రాలు ఇచ్చే అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఏ రకంగా అయితే పర్మిట్ చేస్తున్నారో ఇదే ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వీళ్ళకి కూడా పర్మిట్ చేయాలనేది మా డిమాండ్. సర్వీస్ ఆధారంగా అంటే పదేళ్ళ పనిచేస్తున్న వాడికి అదే శాలరీ, పదేళ్ళు కాకుండా ఈరోజు వచ్చిన వాడికి అదే శాలరీ ఉంది. అలా కాకుండా పదేళ్లకు మించిన వాడికి ఒక సర్వీస్ ఏదైతే ఉందో ఒక జీవోని సిఫారసు చేస్తూ వ్యత్యాసాలు చూపించమని అడగడమే కానీ ఏళ్ల తరబడి పనిచేస్తున్నటువంటి వీళ్ళకి మాత్రం ఖచ్చితంగా చూపించే క్యాడర్ వైజ్ శాలరీలు ఇవ్వడానికి కోరుతా ఉన్నాం. ఇంకో విషయం, చాలీ చాలని జీతం ఉన్నటువంటి ఈ అవుట్ సోర్సింగ్ వ్యవస్థలో సంక్షేమ పథకాల మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఉన్నారు. విసుగొత్తిపోయి సంక్షేమ పథకం మాకొద్దు నాయన, మాకు జీతాలు పెరిగితే చాలు అనేటువంటి అవుట్ సోర్సింగ్ వేదన పడుతున్నారు. వేల రూపాయలు ఎదురు వచ్చిన వాళ్ళకి వారి ఇద్దరు పిల్లలకి ఏదైతే తల్లికి వందనం ఇస్తున్నటువంటి కార్యక్రమంలో ఈ సిఎఫ్ఎంఎస్ అనే భూతాన్ని తీసుకొచ్చి అడ్డుదారంగా పెట్టిన వల్ల వాళ్ళకి ఖచ్చితంగా సంక్షేమ పథకం రాకుండా నిలుపుదల అయిపోయింది. సంక్షేమ పథకాల మీద విరక్తి కలిగింది.
మాకు ఏదైనా సరే చేయండి, మాకు ఏదైనా స్పెషల్ స్కీమ్స్ చేయండి. కూటమి ప్రభుత్వాన్ని మేము ఎన్నుకున్నాం. గత ప్రభుత్వంలో ఇటువంటి మాకు ఎటువంటి కార్యక్రమంలో కూడా మాకు ఎటువంటి సంక్షేమ పథకాలు రాలేదు. ఈ కూటమి ప్రభుత్వంలో అయినా సరే సంక్షేమ పథకాలు వస్తే ఒక తల్లికి ఇద్దరు కలిపి పదిహేను వేలు వస్తుంటే వాళ్ళు ఖచ్చితంగా ఇద్దరు పిల్లల్ని స్కూల్లో చదివించుకునేది. అసలు ఈ సంక్షేమ పథకాల్ని మేము అడగట్లేదు. అదే గవర్నమెంట్లో మీరే నేరుగా తీసుకున్న మంచి ఉన్నత విద్య ఇవ్వండి. మేము అడిగామా సంక్షేమ పథకాలు? సంక్షేమ పథకాలు ఇస్తేనే వాడు స్కూల్కి పంపించింది కాదు కదా. ఈ సంక్షేమ పథకాలను ఇస్తున్నామని చెప్పి కొంతమందికి ఇచ్చి ఒక ముప్పై ఐదు వేల నుండి మెప్మా ఉద్యోగస్తుడు ఉద్యోగస్తుడికి ముప్పై ఐదు వేల ఉన్నటువంటి మెప్మా ఉద్యోగస్తుడికి సంక్షేమ పథకాలు పడతాయి. పదిహేను వేలు తీసుకున్నటువంటి నార్మల్ ఉద్యోగుడికి సంక్షేమ పథకాలు పడట్లేదు. ఈ వ్యత్యాసాలు కాదు. మీరు ఖచ్చితంగా లాస్ట్ టైం లోకేష్ బాబు గారిని కలిసేటప్పుడు ఖచ్చితంగా సంక్షేమ పథకాల గురించి ఆలోచిస్తాం, గత ప్రభుత్వం ఇచ్చినట్టుగా ఇచ్చారని చెప్పారు. కానీ గత ప్రభుత్వంలో కూడా అన్యాయం జరిగింది. ఈ ప్రభుత్వం సరే మీ ద్వారా న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం. మా యొక్క ప్రధాన డిమాండ్ ప్రధాన డిమాండ్ సమాన పనికి సమాన వేతనం అనేది కావాలి. సమాన పనికి సమాన వేతనం గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినట్టు ఏదైతే ఉందో, ఏదైతే క్యాడర్ వైజ్గా ఉంటే మాకు జీతభత్యాలు పెంచండి. ఈ సమాన పనికి సమాన వేతనం మీ కూటమి ప్రభుత్వం ద్వారా నెరవేరుతుందని ఆశిస్తున్నాం. దాదాపు ఆప్కాసులో మీరు కొంతమంది ఎవరైతే బయట ఉన్నారో వారిని కూడా ఆప్కాసులు చేర్చండి. చాలా మంది మిత్రులు ఆప్కాసులు రాక చాలా బాధలు పడుతూ ఉన్నారు. ఏజెన్సీల కోసం కొంతమంది నాయకులు ఖచ్చితంగా పద్ధతి ఏజెన్సీ పద్ధతి తీసుకురావాలని బాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకున్న విషయాన్ని మాకు తెలుస్తా ఉంది. ప్రభుత్వం అయితే ఎక్కడ కూడా అనౌన్స్మెంట్ చేయలేదు. కానీ రేపు రానున్న రోజుల్లో ఇలా అనౌన్స్మెంట్ చేయకుండానే ఆల్రెడీ కొన్ని వెల్ఫేర్ డిపార్ట్మెంట్లకి జీవో పాస్ చేసింది, టెండర్స్ ఇవ్వడం కూడా జరిగింది. వాస్తవం చెప్పాలంటే కొన్ని డిపార్ట్మెంట్లకి టెండర్ పాస్ చేస్తూ మీ ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళని కాంట్రాక్ట్ పద్ధతిలో మీన్స్ ఏజెన్సీ వాడికి ఇచ్చేయండి అని సిఫార్సులు వస్తున్నాయి. అది తక్షణమే మీరు విరమించుకోవాలి. అవుట్ సోర్సింగ్ వ్యవస్థలో ఉన్నట్టు పనిచేస్తున్న అందరికీ కూడా మీ కూటమి ప్రభుత్వం ద్వారా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. ఒకవేళ కూటమి ప్రభుత్వం ద్వారా మీకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా రోడ్డుకి ఎక్కేదానికైతే వెనకాడైతే లేదు. ఖచ్చితంగా రోడ్డుకి ఎక్కేది వెనకాడే లేదు. అది ఏ రకమైనా సరే ఇన్నాళ్ళు ఎదురు చూసే జేఏసీ పక్షాన వేరు. ఈ రోజు కొంతమంది ప్రభుత్వ సంఘాలు అడ్డు పెట్టుకుంటూ అవుట్ సోర్సింగ్ వ్యవస్థని పూర్తిగా అన్యాయంగా మనకు దోపిడీకి గురి చేస్తుంది. కాంట్రాక్ట్ వ్యవస్థను తీసుకొచ్చి ముందు కాంట్రాక్ట్ వ్యవస్థను చూపిస్తూ అలాగే ప్రభుత్వ ఉద్యోగుల్ని ఉద్యోగ సంఘాల నాయకులు పిలిపించాం రండి అని చెప్పినప్పుడు వీళ్ళ సంఘ నాయకులు అందరూ వెళ్తారు అక్కడికి. అవుట్ సోర్సింగ్ వ్యవస్థను పక్కన పెట్టి వాడి చేత మాట్లాడిపోతుంటా ఏదో అవుట్ సోర్సింగ్కి చాలీ చాలంది ఒక మీకు జీవో వస్తలే చూడండి సార్ అంటే ఏంటి సమాన పని సమాన వేతనం గురించి మాట్లాడరు ఎందుకు?